హరి ఓం. దశరథ మహారాజు జనక మహారాజుని కలిసి తన సపరివారంతో అయోధ్యాపురానికి బయలుదేరుతారు. అయోధ్యాధిపతి అయిన దశరథుడు వీరులైన పుత్రులతో, ఋషులతో, చతురంగ బలములతో, పరిచారకులతో కూడి ప్రయాణం కొనసాగిస్తుండగా మార్గమధ్యలో పక్షుల భయంకరమైన శబ్దాలు వారికి వినిపిస్తాయి. అంతేకాకుండా భూమిపై సంచరించు మృగాలన్నీ ప్రదక్షిణ పూర్వకంగా తిరుగుతూ ఉండడంతో వారికి ఆ పక్షుల అరుపులు అశుభంగాను, అలాగే మృగాల ప్రదక్షిణలు శుభంగాను అనిపించటంతో నరేంద్రుడు ఆ శకునాలను గ్రహించి వశిష్ఠుల వారిని ప్రశ్నిస్తారు. ఓ మహర్షి, ఒకవైపు పక్షుల భయంకరమైన అరుపులు, మరొక వైపు మృగాలన్నీ ప్రదక్షిణముగా సంచరిస్తున్నాయి. ఈ అశుభములను శుభములను సూచించు ఈ శకునాలు కారణంగా నా హృదయము కంపించిపోతున్నది, మనస్సు కలవరపడుతున్నది. దీని అంతరార్థన ఏమిటి అని ప్రశ్నించగా దశరథుని మాటలు విని వశిష్ఠ మహర్షి మృదు మధురంగా సమాధానం తెలుపుతారు. ఓ రాజా, ఈ శకునాల ఫలితాలు ఆకాశంలో పక్షుల భయంకరమైన అరుపులు రాబోయే అశుభాన్ని సూచిస్తున్నాయి. భూమిపై సంచరించే ఈ మృగాల ప్రదక్షిణలు వాటి ఉపశమనమును అంటే అశుభము తొలగిపోతుంది అని తెలుపుతున్నాయి. కాబట్టి కలవరపడవద్దు అని వశిష్ఠుల వారు తెలుపుతారు. వశిష్ఠుల వారు జనక మహారాజు అలా మాట్లాడుకొనుచుండగా ఉన్నట్టుండి భూమిని కంపింపచేయు చక్కని చెట్లను పడగొట్టుచు ఒక పెద్ద సుడిగాలి వీచింది. సూర్యకాంతులు చీకట్లు ఆవరించాయి. దిక్కులన్నీయు వెలవెలబోయాయి. సైన్యము మూర్ఛపోయింది. వశిష్ఠుల వారు, ఇతర మహర్షులు, దశరథ మహారాజు, ఆయన కుమారులు మాత్రమే స్పృహ కలిగి ఉన్నారు. భయంకరమైన ఆ చిమ్మ చీకట్లో నుంచి జమదగ్ని మహర్షి కుమారుడైన పరశురాముడు వారికి కనిపించారు. అతను జటామండల దారి అయి ప్రళయకాల రుద్రుని వలె భయంకరుడై ఉన్నారు. పరశురాముడు రాజవంశములను పరిమార్చిన వారు. కైలాసము వలె దుర్జయుడు, ప్రళయకాలాగ్ని వలె తేజోరాశి అయి జనులకు దుర్నిరీక్షుడై ఉన్నవాడు. అతని భుజమున గొండ్రగొడ్డల్ని పూని మెరుపు తీగ వలె మిరుమిట్లు గొలుపుచున్న ధనుర్బాణములు ధరించి త్రిపురాంతకుడైన శివుని వలె తేజరిల్లుచున్నారు. ప్రజ్వరిల్లుచున్న అగ్ని వలె భయంకరంగా కనిపిస్తున్న ఆ పరశురాముని చూసి వశిష్ఠుల వారు మున్నగు ప్రముఖులు అందరూ తమలో తాము చర్చించుకుంటున్నారు. పూర్వము క్షత్రియుడైన కార్తవీర్యార్జునుడు ఇతని తండ్రి అయిన జమదగ్నిని చంపుట వలన క్రుద్ధుడై క్షత్రియ ప్రముఖులను హతమార్చి క్రమముగా కోపతాపములను తొలగి శాంతించియున్నారు. మరలా ఎప్పుడు క్షత్రియులను పరిమార్చవలనే కోరికతో ఇక్కడికి రాలేదు కదా అని చర్చించుకుంటూ ఆ మునులు పరశురాముణ్ణి పూజించడానికి అర్ఘ్య పాద్యాది ద్రవ్యాలు తీసుకొని రామా అని మధురంగా పలుకుచూ భయపడుతూ ఆయనను సమీపించారు. ప్రతాపశాలి అయిన పరశురాముడు ఋషుల పూజలు అందుకొని దశరథ రాముణ్ణి సమీపించి ఇట్లా భాషిస్తారు. ఓ దశరథ రామ, నేను నీ పరాక్రమము అద్భుతమైనదని వింటిని. సర్వలోకముల్లోనూ ప్రతిధ్వనించిన ధనుర్భంగా ధ్వనిని కూడా పూర్తిగా వింటిని. శివధనుస్సును విరుచుట అను నీ అద్భుత కృత్యము ఊహింపరానిది. ఆ విషయమును విని నేను మరి ఒక మహాధనుస్సును తీసుకుని ఇక్కడికి వచ్చాను. ఇదిగో ఆ ధనుస్సు. ఇది నా తండ్రి జమదగ్ని నుండి నాకు లభించినది. భీతిని గొల్పు ఈ మహాధనువును శరముతో సంధించి నీ బలమును ప్రదర్శించుము, లేనిచో నీతో ద్వంద్వ యుద్ధము చేస్తాను అని పలుకగా పరశురాముని వచనాలు విన్న దశరథ మహారాజు ముఖముపై విషాదము అలుముకున్నది. వెంటనే ధైర్యం చేసుకుని అంజలి ఘటించి ఇట్లా పలుకుతారు. ఓ భార్గవరామ, నీకు క్షత్రియులపై కోపం చల్లారినది కదా. నీవు బ్రాహ్మణోత్తముడవు. పసిబాలులైన నా పుత్రులపై దయచూపుము. నీవు వేద శాస్త్రాలను నియమ నిష్ఠలతో అధ్యయనం చేయు భృగు మహర్షి వంశమున జన్మించిన వాడువు. ఇంద్రుని సమక్షమున ప్రతిజ్ఞాపూర్వకముగా శస్త్రమును త్యజించావు. అట్టి నీవు ధర్మపరుడవై కశ్యప మహర్షికి రాజ్యమును ధారపోసి వనవాసివై మహేంద్రగిరిపై నివసిస్తున్నావు. ఓ మహాముని, మాకు మహోపద్రవం తెచ్చిపెట్టుటకే ఇక్కడికి రాలేదు కదా. శ్రీరాముడు లేనిచో మేమెవ్వరము జీవించయుండజాలము అని దశరథుడు ప్రాధేయపడుతున్నప్పటికీ పరాక్రమశాలి అయిన పరశురాముడు ఆయన మాటలను పట్టించుకొనక శ్రీరామునితో ఇట్లా భాషిస్తారు. ఓ శ్రీరామ, ఈ దివ్య ధనుస్సులు రెండును శ్రేష్టములైనవి, దృఢమైనవి, శక్తివంతమైనవి. నీ నిరుపమాన పరాక్రమంతో శివధనుస్సును విరిచినట్లు ఈ విష్ణు ధనుస్సును కూడా ఎక్కుపెట్టు అని పరశురాములు వారు పలకగా దశరథ రాముడు తన తండ్రి యందు భక్తి గౌరవంతో ఇంతవరకు ఏమీ మాట్లాడకుండా మిన్నకున్నారు. కానీ పరశురాముని మాటలు విన్న తరువాత ఆయనతో క్లుప్తంగా ఇట్లా పలుకుతారు. బ్రహ్మర్షివైన ఓ పరశురామ, నీ తండ్రిని వధించిన కార్తవీర్యార్జునునిపై పగదీర్చుకోవటానికి ఆయనను వధించి ఇరువది యొక్క మారులు దండెత్తి క్షత్రియ వంశములను నిర్మూలించిన విషయములను నేను వింటిని. ఒక వీరుడు చేయదగిన పనినే నీవు చేశావు. అందులకు నిన్ను మెచ్చుకున్నాను. ఓ భార్గవ, నన్ను నీవు పరాక్రమము లేని వానిగాను క్షత్రియ ధర్మం ప్రకారము ధనుస్సు నెక్కుపెట్టుట, యుద్ధము చేయుట మొదలైన విషయములందు అసక్తునిగా భావించి అవమానించితివి. దీనిని నేను ఒప్పుకోను. ఇదిగో ఇప్పుడే నా పరాక్రమము చూడు అని పలికి సాటిలేని పరాక్రమశాలి అయిన శ్రీరాముడు క్రద్ధుడై పరశురాముని చేతుల నుండి ధనుర్బాణములు గ్రహించి వాటితో పాటు ఆయనలోని వైష్ణవ శక్తిని కూడా తనలో చేర్చుకున్నారు. శ్రీరాముడు ధనుస్సుని ఎక్కుపెట్టి అల్లిత్రాటిపై బాణమును సంధించి రఘువరుడు క్రుద్ధుడై భార్గవరామునితో ఇట్లా పలికెను. నీవు బ్రాహ్మణుడవైనందుకు నాకు పూజ్యుడవు, విశ్వామిత్రునకు సోదరి అయిన సత్యవతికి పౌత్రుడవు కనుక ఈ శరముతో నీ ప్రాణములను తీయుటకు నేను వెనుకాడుచున్నాను. ఓ పరశురామ, ఒక లోకము నుండి మరి ఒక లోకమునకు క్షణములో చేరగల గమనశక్తి నీకు కలదు. తపోబలము చే సాధించుకున్న సాటిలేని పుణ్య లోకములు నీకు కలవు. ఈ బాణ ప్రయోగంతో నీ పాదగతిని తొలగింపుమందువా, లేక నీ పుణ్యరాశులను నశింపచేయమందువా? నీవు కోరిన రీతిగా చేస్తాను. ఈ వైష్ణవ బాణము దివ్యమైనది, శత్రుపురములను రూపుమాపునది. శత్రుపక్షమునందలి వీరుల యొక్క బల గర్వములను అణిచివేయునట్టి ఈ బాణ ప్రయోగము వ్యర్థము కాదు, కారాదు. శ్రేష్టమైన వైష్ణవ ధనుర్బాణమును ధరించియున్న శ్రీరాముణ్ణి దర్శించటానికి బ్రహ్మాది దేవతలు, ఋషీశ్వరులు గుంపులు గుంపులుగా విచ్చేస్తారు. గంధర్వులు, అప్సరసలు, సిద్ధులు, చారణులు, కిన్నెరులు, యక్షులు, రాక్షసులు, నాగులు మొదలైన వారందరూ ఆ అద్భుత దృశ్యాన్ని దర్శించడానికి అక్కడికి చేరుతారు. శ్రీరాముడు శ్రేష్టమైన ఆ ధనుర్బాణమును ఎక్కుపెట్టినంతటనే లోకమంతా స్తబ్దమైపోతుంది. భార్గవరాముడు వైష్ణవ తేజస్సును కోల్పోయి శ్రీరాముణ్ణి ఆశ్చర్యంగా చూస్తారు. పరశురాముడు తన తేజస్సును, పరాక్రమమును సన్నగిల్లిపోగా నిశ్చేష్టుడై రాజీవ లోచనుడైన శ్రీరామునితో ఇట్లా పలుకుతారు. పూర్వము నేను జయించిన సమస్త భూమండలమును కాశ్యప మహర్షికి సమర్పించాను. అప్పుడా మహాముని ఇక నీవు నా దేశమున ఉండకూడదు అని నన్ను ఆదేశించారు. అంతట నేను నా గురువుగారి ఆజ్ఞను శిరసా వహించి ఆయనకు సమర్పించిన ప్రదేశమునందు నేను ఏమాత్రము నివసించను అని ప్రతిజ్ఞ చేశాను. కాబట్టి నీవు నా గమనశక్తిని తొలగించవద్దు. నేను పర్వతరాజైన మహేంద్రగిరికి మనోవేగంతో ఇప్పుడే వెళ్ళెదను. కాబట్టి నా తపశ్శక్తితో సాధించిన సాటిలేని పుణ్యలోకములను, పుణ్యరాశులను అన్నిటినీ నీ శర ప్రయోగంతో నశింపచేయు. ఇక ఏమాత్రము జాగు చేయక. ఈ మహాధనుస్సును ఎక్కుపెట్టుట చేత నిత్యుడు దేవదేవుడు అయిన శ్రీ మహావిష్ణువు నీవే అని నేను గ్రహించితిని. నీకు మంగళమవుగాక. రణరంగమున అసహాయ సూర్యుడవు, అద్భుత లీలామహితుడవు అయిన నిన్ను ఇచ్చటికి విచ్చేసిన ఈ దేవతలందరూ పరమాశ్చర్యంతో దర్శించుకుంటున్నారు. ఓ రామ, తిరుగులేని నీ బాణము ప్రయోగించు. నేను పర్వతోత్తమమైన మహేంద్రగిరికి వెంటనే వెళ్ళెదను. జమదగ్నిసుతుడైన పరశురాముడు ఇట్లా పలుకగా పరాక్రమశాలియు సర్వశుభ లక్షణ సంపన్నుడైన దశరథ రాముడు ఆ మహాశరమును ప్రయోగించిన వెంటనే తపస్సుతో సంపాదించుకున్న పుణ్యలోకములు అన్నీ శ్రీరాముని బాణా ప్రయోగంతో నశించిపోవటం చూసి వెంటనే పరశురాముడు పర్వత శ్రేష్టమైన మహేంద్ర శైలానికి వెళ్లిపోతారు. పరశురాముల వారు వెళ్లిన వెంటనే ఎనిమిది దిక్కులు యందు అలుముకొని ఉన్న చీకట్లన్నీ తొలగిపోతాయి. జమదగ్ని పుత్రుడు పరశురాముడు మహేంద్రగిరికి బయలుదేరడానికి ముందే దశరథ రాముణ్ణి ప్రశంసించి ఆయనకు ప్రదక్షిణ పూర్వకంగా నమస్కరించి అక్కడి నుంచి వెళ్లిపోతారు. పరశురాముడు వెళ్ళిన తరువాత దశరథ రాముడు ప్రసన్న చిత్తుడై ప్రతిభశాలి అయిన వరుణ్ దేవునకు ఆ ధనుర్బాణమును న్యాసముగా అప్పగిస్తారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అంతేకాకుండా మీ అమూల్యమైన అభిప్రాయాలను కమెంట్ రూపంలో తెలియజేయగలరు. జై శ్రీరామ్.